కలగలుపు పులగం. భగవాన్ రాసిన ఆత్మబోధ వెన్పా పద్యాలను కలి వెన్పాగా ఈ మధ్య శ్రీవారే మార్చి రాశారు. ఇప్పుడది అచ్చయి వచ్చినందువల్ల భగవత్ సన్నిధిలో తరచూ ఆ మాటలే వస్తున్నవి. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు అదే ప్రసంగం వచ్చి భగవాన్ తమ సమీపంలో ఉన్న ఒక భక్తుని చూసి, ఇదిగోన ఈ విరూపాక్ష గుహలో ఉండగా పళనిస్వామి అడిగితే శంకర్లు రాసిన స్తోత్రాలు ఉపదేశాలు అన్నీ చాలా భాగం మలయాళపు అక్షరాలతో ఉన్న ఈ చిన్న నోటుబుక్లో రాసి ఇచ్చాను. ఇందులో ఈ ఆత్మబోధ కూడా ఉంది. కానీ అప్పుడంతా ఈ అనువాదం రాద్దామని తోచనే లేదు. అప్పుడప్పుడు శ్లోకాలు జ్ఞప్తికి వచ్చేవి. ఒకసారి ఏమైందనుకున్నావు? అరుణగిరి శిఖరం ఎక్కుదామని, ఎప్పుడు వీలైతే అప్పుడు పండు వండుకొని తిందామని అనుకుని ఒకనాడు కావలసిన సామాగ్రి అంతా తీసుకుని అంతా బయలుదేరాం. విరూపాక్ష గుహలో ఉండగానే పళనిస్వామి మాత్రం గుహకు ఆవలి కావలి ఉన్నాడు. ఏడు దోణల వద్దకు వెళ్ళేసరికి ఎండబడింది. అక్కడ మకాం వేశాం. స్నానం మొదలైనవి చేసి వంటకు ఆరంభిద్దామని సామానంతా తీశాం. పప్పు, ఉప్పు, నెయ్యి, గిన్నెలు ఒకటేమిటి అన్నీ తీసి పొయ్యి పెట్టి కట్టెలు వేసి నిప్పంటించాలని చూస్తే అన్నింటికీ మూలమైన అగ్గిపెట్టె అగుపించలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క యోచన చెప్పసాగారు. కాలక్షేపమే కానీ కార్యసాఫల్యం కాదు. గుహకు పోయి తెద్దామా అంటే పోయేదెప్పుడు వచ్చేదెప్పుడు, పైగా ఎండ, అందరికీ ఆకలి మిక్కుటంగా ఉంది. చెకుముకి రాళ్ళలో వలె రాళ్ళు కొట్టి నిప్పు చేద్దామని కొందరు టప్పు టప్పున అక్కడున్న రాళ్ళు కొట్టారు. ఏమీ లాభించలేదు. కొందరు ఆరను మధించినట్టు అక్కడున్న కర్రమొద్దులు తెచ్చి మధించారు. ఒకదాని మీద ఒకటి వేసి రుద్దుతారో రుద్దుతారు, ఊహో నిప్పు లేదు ఏమీ లేదు. నాకప్పుడు ఈ ఆత్మబోధలో ఉన్న రెండవ శ్లోకం బోధోన్య సాధనేభ్యో హి సాక్షాన్ మోక్షైక సాధనం పాకస్య వహ్నివద్ జ్ఞానం వినా మోక్షో న సిద్ధ్యతి అన్నది జ్ఞప్తికి వచ్చింది. అది చదివి అర్థం చెప్పి అందరినీ నవ్విస్తూ కూర్చున్నాను అని సెలవిచ్చారు. ఆ అర్థమేమో మాకు తెలియదే అన్నారు వేరే భక్తులు. అర్థమా? ఎన్ని సాధనలున్నా నిప్పులేనిది వంట ఏ విధంగా కాదో అదేవిధంగా సాధనలు ఎన్ని ఉన్నా జ్ఞానం లేనిది మోక్షం సిద్ధించదు అని అని. చూడండి, మజ్జిగతో సహా తెచ్చారు, ఏం లాభం, నిప్పు లేదు, వంట ఏ విధంగా అవుతుంది అంటూ నవ్వారు భగవాన్. తర్వాత ఏం చేశారు అన్నారు ఒకరు. గడ్డిమోపుల వాళ్ళెవరో పెడుతుంటే చెప్పి పంపారు కాబోలు. పళనిస్వామి కట్టెలకు వచ్చేవారెవరికో ఇచ్చి మా వద్దకు పంపాడు. వెనుక నిప్పంటించి వండి తిన్నాము. ఆ వంట ఏ విధంగా అనుకున్నారు? బియ్యం, పప్పు, కూరలు అన్నీ కలిపి ఉప్పు వేసి ఒకటే కిచిడీ చేశాం. ఆ విధంగా చేసుకుందామని అంతా ముందే మాట్లాడుకున్నాం. సరే, భోజనమైన వెనుక రవంత విశ్రమించి శిఖరానికి బయలుదేరాం. బోధోన్య సాధనేభ్యో అన్న శ్లోకం భావం వారందరికీ బాగా మననం కానిమ్మని మళ్ళీ నేను ఆ శ్లోకానికి అర్థం చెప్పుకుంటూనే వెళ్ళాను. ఉచ్చకు చేరిన వెనుక చూచారా, ఉచ్చకు చేరాలంటే ఇంతైతే కానీ చేరలేకపోయాం. కొంతవరకెక్కి అక్కడ అన్నీ కలగలుపు పులగం చేసి తినవలసి వచ్చింది. ఆ పులగం చేసేందుకు అన్నీ ఉన్నా అగ్ని లేనిది ఏమీ కాదు. అదేవిధంగా సాధనలు ఎన్ని ఉన్నా జ్ఞానం లేనిది పరిపక్వత అందలేదు. ఆ జ్ఞానాగ్ని వలన విషయాదులన్నీ కలిపి కిచిడీ చేసి మింగితే కానీ ఉచ్చస్థితికి పోజాలరు అని చెప్పాను. ఆ వెనుక చీకటి కాకుండానే ఏకాఏకి గుహకి వచ్చాం. ఆ రోజుల్లో పైకెక్కడానికి శ్రమే ఉండేది కాదు. ఎప్పుడు తలుచుకుంటే అప్పుడే వెళ్ళడం. ఆ సంగతి ఇప్పుడు తలుచుకుంటే మనమేనా ఎక్కింది అనిపిస్తుంది అని సెలవిచ్చారు భగవాన్. హెచ్చమ్మ వాళ్ళను వచ్చేవారటగా అన్నాను. అవును, మొదలియారుపాటి కూడా వచ్చేది. ఇద్దరు ఒక్కనాడైనా తప్పకుండా అన్నం తెచ్చేవాళ్ళు. వద్దంటే వినరు, ఏం చేసేది? ఏ విధంగా అయినా తప్పించుకుందామని ఎక్కడికి వెళ్ళినా వెతుక్కుంటూ వచ్చేవారు అన్నారు భగవాన్. ఒక్కసారి స్కందాశ్రమానికి వెళ్ళి వస్తే ఎన్నాళ్ళో కాళ్ళ నొప్పులని అంటాం మేము. ఆడవాళ్ళు అన్నం మూటతో రోజు ఏ విధంగా ఎక్కేవారో, ఎక్కడికంటే అక్కడికి ఎలా వచ్చేవారో. భగవాన్ పాదాల వద్ద వాలాలన్న భక్తి అంత బలాన్నిచ్చేది కాబోలు అన్నాను. భగవాన్ చిరునవ్వుతో అంటూ మౌనం వహించారు.